ఇక నో ప్రాబ్లం. ఇక రాజధాని తరలించేది కూడా ఏముండదు. ఇక రేపు jagan వచ్చినా కూడా తరలించడానికి వీలు ఉండదు.
హ్మ్.
శాశ్వతంగా అదే రాజధానిగా ఉండిపోతుంది.
హ్మ్.
ఇక దాంట్లో jagan అయినా సరే అక్కడి నుంచి పరిపాలన చేయాల్సింది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు కావాల్సిందల్లా అక్కడ వాళ్ళందరూ రావడం. ఇక ముందు బాబు గారు చెప్తున్నటువంటిది కరెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని రోజులు ఆగడం వల్ల బ్రాండ్ ఇమేజ్ డ్యామేజ్ అయింది, అది కరెక్ట్.
హ్మ్.
ఈ బ్రాండ్ ఇమేజ్ డ్యామేజ్ అయిన బ్రాండ్ ఇమేజ్ తీసుకురావడం అన్నటువంటి చాలా వర్క్తో కూడినటువంటి, శ్రమతో కూడుకున్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం రియల్ ఎస్టేట్ చూస్తుంటాం, ఒక చోట అపార్ట్మెంట్ కడుతుంటారు. కట్టినప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉండగానే దానికి సగం ఫ్లాట్లు అయిపోవాలి.
హ్మ్.
అయిపోతే బిల్డర్కి సేఫ్.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఆ మిగతా సగం తొందరగా అయిపోతాయి.
హ్మ్.
అది కనుక కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు అట్లాగే ఉండి ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ అయ్యాక ఒక ఏడాది ఆగిందనుకోండి,
అవును. అవును. దానికి ఇమేజ్ బ్రాండ్ ఇమేజ్ పడిపోద్ది.
ఇప్పుడు ఎవడన్నా అడిగితే కనుక ఆ ఎప్పుడో కట్టాడురా, కొంటానంటే కొనుక్కోబో అంటారు.
హ్మ్. ఎప్పటినుంచో చూస్తున్నాం మేమది అంటారు.
దాంట్లో ఏ తేడా ఉందో ఎవడు కొంటలేదు అన్నారు అనుకోండి, అదవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అమరావతి బ్రాండ్ అన్నటువంటి పెద్ద సమస్య అయింది.
హ్మ్.
ఇప్పుడు అది మళ్ళీ వాళ్ళకి అదే ఆయన పాపం చాలా చక్కగా చెప్పుకొచ్చారు, దానికి మళ్ళీ ఆ ఫీల్ క్రియేట్ చేయడం అనేది ఆషామాషి కాదు.
హ్మ్. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు jagan వల్ల నాశనం అయిపోయిన ఆ బ్రాండ్ ఇమేజ్ వల్ల నిజంగా పెట్టుబడి పెట్టడానికి వచ్చే పరిశ్రమలు, ప- పారిశ్రామికవేత్తలు వీళ్ళందరూ వెనక్కి వెళ్ళి.